Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక మనకు ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక Intelligence Bureau నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక ఇంటెలిజెన్స్ బ్యూరోలోని 226 అసిస్టెంట్ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి అయితే మనకు ఈ నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ ద్వారా జరుగుతుంది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు న్యూదిల్లీలోని భారత ప్రభుత్వ మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ చెందిన Intelligence Bureau దేశవ్యాప్తంగా ఉన్న IB పరిధిలోని Intelligence Bureau డైరెక్టర్ రిక్రూట్మెంట్ ప్రతిపాదకం కింద అసిస్టెంట్ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ జారీ చేసింది. అర్హత కలిగిన అభ్యర్థుల నుండి జనవరి 12వ తేదీ నుండి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది రెండు తెలుగు రాష్ట్రాల వరకు అయితే వర్తిస్తుంది. ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారికైతే మంచి అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఇంట్రెస్ట్ కలిగి ఉన్నారో దీన్ని అయితే అప్లై చేసుకోవడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఇక దీనిలోని ఇక ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక మనకు assistant central intelligence officer గ్రేడ్-2లోని టెక్నికల్స్లోని 226 పోస్టులకైతే ఉన్నాయి. ఇక దీనిలోని అన్ రిజర్వేషన్ కేటగిరీలో అయితే 93, ఈడబ్ల్యూఎస్లో అయితే 24, ఓబీసీ కేటగిరీలో అయితే 71, ఎస్సీలోని 29, ఎస్టీలోని 9 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనిలోని అదేవిధంగాను వీటి విభాగాల్లో చూసుకుంటే కనుక మనకు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలోని 79 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అదేవిధంగాను ఎలక్ట్రానిక్స్లోని కమ్యూనికేషన్లో అయితే 147 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి అన్రిజర్వేషన్ కేటగిరీలోని కంప్యూటర్ సైన్స్ ఇన్ఫర్మేషన్లోని 32 పోస్టులు అన్రిజర్వేషన్లో ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్లో అయితే 8, ఓబీసీ కేటగిరీలో అయితే 25, ఎస్సీ కేటగిరీలో అయితే 11, ఎస్టీలో అయితే 3 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. మొత్తం ఓవరాల్గా అయితే 79 పోస్టులు అయితే ఖాళీలు ఉన్నాయి ప్రాజెక్ట్ వేకెన్సీలోని. ఇక అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ ఆఫ్ the కమ్యూనికేషన్స్లోని 61 అన్రిజర్వేషన్ కేటగిరీలో ఉన్నాయి. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్లో అయితే 16, ఓబీసీ కేటగిరీలో అయితే 46, ఎస్సీ కేటగిరీలో అయితే 18, ఎస్టీలో 6, టోటల్గా 147 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు ఇక BE BTech and electronics and లోని and telecommunication, electronics and communication, electronics and electronics, information technology, computer science, computer engineering and computer science and engineering లేదా MSc electronics, physics, electronics and communications, computer science లేదా పీజీలో కంప్యూటర్ అప్లికేషన్ గ్రేడ్ 2 గ్రేడ్ 2021, 22, 2023లోని స్కోర్ తప్పనిసరిగా అయితే ఉండాలి. అంటే 2021 కాడి నుండి 2022, 23 పాస్ అయిన అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఇక వయో పరిమితి చూసుకుంటే కనుక మనకు వయోపరిమితి చూసుకుంటే కనుక మనకు 18 సంవత్సరాల నుండి 27 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం అయితే ఉంది. ఇక పే స్కేల్ ప్రకారం చూసుకుంటే కనుక మనకు 44,900 రూపాయల నుండి 1,42,400 రూపాయల వరకు అయితే ఉంటుంది. ఇక దీనికి ఎంపిక విధానం చూసుకుంటే కనుక మనకు గేట్ స్కోర్స్, అదేవిధంగా interview, psychometrics, aptitude test, documentary verification, medical examination ఆధారంగా అయితే ఎంపిక అయితే చేస్తారు. ఇక దీనికి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక జనరల్, ఓబీసీ కేటగిరీ, ఈడబ్ల్యూసీ కేటగిరీ వారికి అయితే అభ్యర్థులకైతే 200 ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకైతే 100 రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. ఇక దీనికి ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక మనకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ దరఖాస్తు అయితే మనకు డిసెంబర్ 23వ తారీఖున అయితే స్టార్ట్ అవుతుంది. ఇక ఆన్లైన్ దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక మనకు జనవరి 12వ తారీఖు 2024లో అయితే అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. అదేవిధంగా దరఖాస్తు ఎగ్జామ్ ఫీజు చెల్లింపుల విధానం చూసుకుంటే కనుక మనకు జనవరి 16వ తారీఖు 2024 అయితే మనకైతే అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. Application fee through the SBI చలానా ద్వారా ఆఫ్లైన్ బ్రాంచెస్ సబ్మిట్ ఓన్లీ, అంటే ఆఫ్లైన్లోని చలానా ద్వారా అయితే మనకైతే 16వ తారీఖు జనవరి 16వ తారీఖు అయితే అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన ఛానల్ అయితే పెడతాను. అక్కడ నుండి మీరు ఈ ఛానల్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని పీడిఎఫ్ ఫార్మెట్ని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.